స్టార్ట్ చేసేటప్పుడు ఓకే ఓవర్ హైప్డ్ ఏమో ఇప్పుడు, ఎందుకంటే మనకు చాలా వెబ్ సిరీస్లు వస్తున్నాయి కదా. సో ఏదైనా సరే ఏదో హైప్ ఇస్తున్నారు, చూసేసరికి మళ్ళీ అంత స్టఫ్ ఏమి ఉండట్లా, ఏదో ఊరికే పెట్టాలన్నట్టు పెడుతున్నట్టు అలాగే అనుకున్నాను. So Game of Thrones. Hello guys, welcome to our channel BhavyaHarsha vlogs. Welcome to new video. So weekly video ఇట్లా చేద్దాం అనుకుంటున్నాను, like it can be debate or podcast or ఏదైనా ఒకటి. సో ఇవాళ
Game of Thrones.
Yes GOT అనుకుంటున్నాము, ఎందుకంటే like I was very excited to do this video. So actually ఇది నా థాట్ అనమాట. మొత్తం సిరీస్ అయిపోయినాక నాకు ఎందుకు అనిపించింది వీడియో చేద్దాం అనేసి, because ఇక్కడ సీనియర్ ఉన్నాడు. ఎన్నిసార్లు చూసారమ్మా మీరు?
నేను ఇది రెండోసారి. ఎప్పుడో బీటెక్ టైంలో చూసాను ఒకసారి, మళ్ళీ ఇప్పుడు రెండోసారి.
రెండోసారి. ఓకే, సో నా ఎక్స్పెక్టేషన్స్ వర్సెస్ రియాలిటీ చెప్తాను. యాక్చువల్లీ ఫస్ట్ టైం GOT చూసినప్పుడు, అంటే స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు నేనే చెప్పాను నాకు చూడాలనిపిస్తుంది అనేసి. మనం అన్నిట్లో లేటే కాబట్టి లేట్గా స్టార్ట్ చేశాను, ఎప్పుడో వచ్చింది, ఇప్పుడు చూస్తున్నాను అనమాట. నేను కంప్లీట్ చేశాను ఇవాళ. సో నా ఫస్ట్ ఎక్స్పెక్టేషన్ ఎలా ఉంది అంటే మూవీలో, సారీ సిరీస్ స్టార్ట్ చేసేటప్పుడు ఓకే ఓవర్ హైప్డ్ ఏమో ఇప్పుడు, ఎందుకంటే మనకు చాలా వెబ్ సిరీస్లు వస్తున్నాయి కదా. సో ఏదైనా సరే ఏదో హైప్ ఇస్తున్నారు, చూసేసరికి మళ్ళీ అంత స్టఫ్ ఏమి ఉండట్లా, ఏదో ఊరికే పెట్టాలన్నట్టు పెడుతున్నట్టు అలాగే అనుకున్నాను. సో Game of Thrones కూడా అంతే ఉంటుంది అనుకున్నాను, బట్ it turned out నిజంగా చాలా అంటే చాలా was very well satisfied and happy with GOT. So నీ ఎక్స్పీరియన్స్ ఏంటి, నీకేమన్నా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయా? అప్పుడు ఎప్పుడో చూసావు కదా, so what was your experience from your college days?
College టైంలో అప్పుడు చూసినప్పుడే, అంటే మేము సంవత్సరం వన్ ఇయర్ వెయిట్ చేసేవాళ్ళం. నువ్వంటే ఇప్పుడు అన్ని ఎపిసోడ్స్ ఒకేసారి చూసావు. మాకు వారానికి ఒక ఎపిసోడ్ వచ్చేది.
Yearly వచ్చేదా?
ప్రతి వారం అబ్బా ఏం జరుగుతుందని టెన్షన్తో ఉండేవాళ్ళం. అట్లా మళ్ళీ ఒక 10 ఎపిసోడ్స్ అయిపోగానే, అంటే వన్ సీజన్ అయిపోగానే మళ్ళీ వన్ ఇయర్ వెయిట్ చేయాలి. ఆ వన్ ఇయర్ దాని గురించి థియరీస్ చదువుకుంటూ అమ్మా ఏమవుతుంది.
అమ్మో చాలా కష్టం, చాలా కష్టం అది నిజంగా. అది నాకు లక్ అని చెప్పాలి, ఎందుకంటే నాకు మంచిగా నేను టీవీలో చూస్తున్నాను అండ్ నేను పాజ్ చేసుకోవచ్చు అండ్ కావాలంటే నెక్స్ట్ వీడియో చూడొచ్చు, like I can know everything కదా. సో అండ్ సస్పెన్స్ పెడుతున్నారు ప్రతి సీజన్కి, లైక్ 9th episode కదా. సో చాలా బాగుంది, ఇలా ఒక అలైన్మెంట్లో వెళ్ళడం అది చాలా బాగా అనిపించింది. And what are your favourite characters from GOT?
Favourite characters first
నన్ను కాపీ చేయొద్దు.
Tyrion.
Okay
Number one is Tyrion,
okay
number two Arya, number three Jon Snow.
okay okay, ముగ్గురేనా? Okay, నా ఫేవరెట్స్ యాక్చువల్లీ కొంచెం మారుతూ వచ్చారు, బట్ కాన్స్టెంట్స్ వర్ ఫస్ట్ వచ్చేసి నాకు టిరియన్, సెకండ్ వచ్చేసి జాన్ స్నో. యాక్చువల్లీ ఇది ఎందుకంటే నాకు యాక్చువల్లీ జాన్ స్నో ఉండేవాడు, మొత్తం కంప్లీట్ అయ్యేసరికి కొంచెం మారిపోయింది అనమాట. అది నేను దానికి రీజన్ చెప్తాను. సో ఫస్ట్ అయితే టిరియన్, సెకండ్ జాన్ స్నో, Third Arya and fourth Jaime.
Jaime. Okay.
Jaime is also my favourite. అంటే ఆఫ్టర్ ఫోర్త్ సీజన్ నుంచి అనుకుంటా, థర్డ్ ఫోర్త్ సీజన్ నుంచి is my favourite. That was really good. And నాకు Jon Snow actually first two seasons అసలు నేను పట్టించుకోవాలి అసలు. అంటే అతని క్యారెక్టర్ సీజన్ సీజన్కి ఎలివేట్ అవుతూ వచ్చింది. So I think season 3 నుంచి అనుకుంటాను, సమ్ సీజన్ 3 నుంచి is my favourite.
Okay.
Okay, Tyrion is not my cup of tea actually. అసలు టిరియన్ అనేది నాకు మేబీ సీజన్ 1 మిడిల్ నుంచో సీజన్ 1 ఎండింగ్ నుంచో నా ఫేవరెట్ అనుకుంటా.
ఓకే.
When వాళ్ళ ఫాదర్ని చంపేస్తారు కదా ఆర్య, అదే నెడ్ స్టార్క్ని, అప్పటి నుంచి నా ఫేవరెట్. అదే ఇంకా కొంచెం అతను he started taking care of Sansa ఇట్లా. సో అది నాకు బాగా అనిపించింది. Okay, so what about graphics జియోటీలో?
Graphics గురించి మనం చెప్పుకోకర్లేదు. అది మనకు అసలు సినిమాలో కూడా ఉండని గ్రాఫిక్స్ వాళ్ళకి అసలు అది టీవీ షోలో ఉండదు. ఏదో నిజంగా ఏదో బిగ్ బడ్జెట్ హాలీవుడ్ మూవీ ఎంత ఉందో అంత ఉంటుంది.
నిజంగా నాకు అది నువ్వు it's like literally TV show అని చెప్పంగానే నేను అసలు షాక్ అయ్యాను. ఇప్పుడు మనకి ఎన్ని మూవీస్లో చూస్తున్నా మనకి ఆ గ్రాఫిక్స్ అవి తెలుస్తూ ఉంటాయి. నేను ఇప్పుడు లిటరలీ నేను ఆల్మోస్ట్ 10 years అయినా జిఓటీ స్టార్ట్ చేసి,
2011, so 13 years.
More than 13 years. అంటే నేను సీజన్ 1 నాకు ఎలా ఉందో ఆల్మోస్ట్ సీజన్ 8 కూడా నాకు అలాగే ఉంది. మేబీ కొంచెం క్వాలిటీ పెరిగింది, బట్ నాకు ఎక్కడా డిస్టర్బెన్సీ కనిపించలేదు. చాలా బాగుంది. I really like that. And what about seasons? వాళ్ళు సీజన్స్ని ఇట్లా వాళ్ళు ఒక సస్పెన్స్తో రివీల్ చేసి చేయడం అనేది నీకు ఎలా అనిపించింది?
నాకు అప్పట్లో ఫుల్ ఫుల్ ఫ్రస్ట్రేటింగ్గా ఉండేది. ఇప్పుడు చూసినప్పుడు బాగానే ఉంది. అప్పట్లో అసలు చచ్చేవాళ్ళం, అమ్మ నెక్స్ట్ ఏం జరుగుతుంది ఇక్కడ పెడితే చచ్చిపోయి.
ఓకే ఓకే,
సో ఇప్పుడు అన్ని సీజన్స్లో తీసుకుంటే, సో ఇప్పుడు 8 సీజన్స్ చూసావు నువ్వు. 8 సీజన్స్లో ఏ సీజన్ బాగుంది నీకు అన్నిటికంటే?
నా ఫేవరెట్. ఓకే, సో నా ఫేవరెట్ సీజన్ అంటే 3 నుంచి నా favourite. 3, 4, 5 okay, 6 okay, 7 okay. 8th season అంతా బాగానే ఉంది, బట్ థర్డ్ ఎపిసోడ్ వార్ అవుతుంది కదా, లైక్ మేజర్ వార్. దాని తర్వాత ఇంకా 2 ఎపిసోడ్స్, ఇంకా లాస్ట్ మన final season final episode was the worst అని చెప్తా. ఎందుకంటే I don't know, ఎందుకో సాగదీసినట్టు అనిపించింది. అండ్ సాగదీయడం కూడా కాదు, ఏదో ఇంకా ఏదో పెట్టాలి అన్నట్టు ఏదో మిస్సింగ్ అనిపించింది. నీకు ఎలా అనిపించింది? లైక్ లాస్ట్ సీజన్ ఎలా అనిపించింది, లాస్ట్ ఎపిసోడ్ ఎలా అనిపించింది?
ఫస్ట్ ఫస్ట్ టైం చూసినప్పుడు చాలా వర్స్ట్గా ఉంది. బట్ ఈసారి చూసినప్పుడు పర్లేదు, ఓకే, బట్ స్టిల్ ఆ వార్ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత మేబీ సర్సీని తీసుకెళ్ళి చంపేసి సంథింగ్ ఆ కింగ్స్ అని తీసుకుంటే అక్కడితో అయిపోతే బాగానే ఉండేది.
కొంచెం ఏదో
బట్ స్టిల్ ఒకవేళ డెనారిస్ కూడా సడన్గా అలా క్రూయల్గా మారాలంటే వాడికి యాక్చువల్లీ కొంచెం టైం తీసుకుని ఒక 1-2 సీజన్స్లో అది మారుతుందని చెప్పి చూపిస్తే బాగుండేది.
యాక్చువల్లీ డెనారిస్ క్యారెక్టర్ ని సడన్ గా టర్న్ చేసేసినట్టు అనిపించింది. ఎందుకంటే she actually good queen.
ఉమ్.
తను actually she good by heart. Like మనకు ఆల్మోస్ట్ ఒక సిక్స్త్ సీజన్ వరకు, సిక్స్త్ ఏంటి సెవెంత్ వరకు కూడా, because తను తన డ్రాగన్స్ ఇచ్చి లైక్ వార్ కి పంపించింది, తను వార్ లో పార్టిసిపేట్ చేసింది మేజర్ వార్ లో. లైక్ అక్కడ వరకు తన్ని మంచిగా చూపించి సడన్ గా లైక్ ఆల్ ఆఫ్ సడన్ ఒక ఎయిత్ సీజన్ లో, ఎయిత్ సీజన్ థర్డ్ ఎపిసోడ్ వరకు she very good. Fourth episode కి కొంచెం మెల్లగా మార్చేసి ఫిఫ్త్ కి మార్చేసి లైక్ అదేదో సడన్ గా అనిపించింది. At least need some time అనిపించింది నాకు. సడన్ గా క్రుయాలిటీ చేంజ్ చేయడం నచ్చలేదు నాకు, because she actually good. ఆ క్యారెక్టర్ని అలా చేంజ్ చేశారు. అండ్ జాన్ స్నో క్యారెక్టర్ కొంచెం డిగ్రేడ్ అయినట్టు అనిపించింది నాకు. Like he is very good and he have very good qualities, leadership qualities ఉన్న మనిషి. లైక్ టిరియన్ తీసుకున్న దాన్ని ఏమంటారు, స్టాండ్ కూడా తీసుకోలేదే అని అనిపించింది నాకు ఎందుకో.
ఏంటది, ఏం స్టాండ్?
స్టాండ్ అంటే లైక్ తను తప్పు చేస్తుంది, Daenerys is doing mistake.
అంటే వాడు ఆల్రెడీ అక్కడ క్వీన్కి ఫియల్టీ ఇచ్చాడు కాబట్టి ఇంకా తప్పదు.
ఓకే
ఇంకా లాస్ట్ మినిట్లో కూడా ఇంకా తప్పదు కాబట్టి చంపుతాడు. ఇంకా ఇంకా క్వీన్ని బిట్రే చేసి చంపాడు కాబట్టి ఇంకా వాడికి కింగ్ ఇవ్వకూడదు కాబట్టి ఇంకా
okay, అంటే అది నేను ఫస్ట్ టైం చూసా కాబట్టి మరి నాకు ఒకలా ఉంది, మరి సెకండ్ టైం చూస్తే ఇంకొక పర్సెప్షన్ మారచ్చు. సో నాకైతే కొంచెం డిగ్రేడ్ అయినట్టు అనిపించింది character. And Jon Snow last king అయితే బాగుండేది అనిపించింది. యాక్చువల్లీ అదే అనుకున్నాను. లైక్ ఎప్పుడైతే లైక్ అతను ఇంకా డెనారిస్ దగ్గరికి వెళ్ళాడు, ఇంకా కొంచెం రివీల్ అవుతుంది మనకి యాక్చువల్ సీక్రెట్ జాన్ స్నోది. ఇంకా అప్పుడు ఇంకా నాకు క్లారిటీ వచ్చేసింది ఓకే అని చెప్పి సడన్ గా it got turned. So ఆ క్యారెక్టర్ ఒకటి. అండ్ నాకు ఫస్ట్ నుండి క్యారెక్టర్ మంచిగా నీట్గా ఒకేలా ఉన్న ఒకేలాగా మెయింటైన్ చేస్తున్నది ఇద్దరు క్యారెక్టర్స్ అనిపించింది.
టిరియన్ ఆర్య.
ఎస్ నాకు ఆ two characters from season 1 like నాకు చాలా బాగా అనిపించింది అనమాట. లైక్ వాళ్ళ క్యారెక్టర్ని ఇంకా మంచిగా ఎలివేట్ చేస్తూ వచ్చారు. Like it was not degrading or something. And degrading వస్తే ఫస్ట్ నేను సాన్సా గురించి మాట్లాడతాను. I don't know, like చాలా వెరైటీగా ఉంటుంది తన క్యారెక్టర్, వెళ్ళి వెళ్ళి సమస్యల్లో ఇరుక్కోవడం అనమాట. సో తన క్యారెక్టర్ వాజ్ ఓకే ఓకేగా ఉంటుంది, but ending was good for her.
కానీ ఇంతకీ నువ్వు అడిగిన ఆన్సర్ చెప్పాలా? సీజన్లో ఏ సీజన్ అంటే ఒక సీజన్ చెప్పాను.
ఒక్క సీజనే చెప్పాలా? అసలు ఆల్మోస్ట్ అన్ని నా ఫేవరెటే, but I have to say was It will be seventh. అందరూ కలుస్తారు కదా, లైక్ సాన్సా కలుస్తుంది, నెక్స్ట్ బ్రెయిన్ కలుస్తాడు.
సెవెన్.
బ్రెయిన్ కూడా సెవెంత్ సీజన్ అనుకుంటా మేబీ స్టార్టింగ్లో. And yeah, seventh season can be my favourite and fourth also, if two options ఉంటాయి, ఫోర్త్ అండ్ సెవెంత్.
ఓకే.
నీ ఫేవరెట్?
నాకు యాక్చువల్లీ సిక్స్త్ మధ్యలో ఆ రెండిట్లో రెండిట్లో ఏది అని చెప్పాలంటే అప్పట్లో చూసినప్పుడు అయితే సిక్స్, ఎందుకంటే అసలు జాన్సన్ మళ్ళీ బతికొచ్చేదాకా అమ్మాయి అనుకున్నాను.
ఫోర్త్ నా ఫేవరెట్. సిక్స్త్ సీజన్ right, okay, sixth season, okay right. Sixth season లో బతికి వస్తాడు, ఫిఫ్త్ సీజన్ ఎండింగ్ లో చనిపోతాడు. నేను ఇప్పుడు చూసే కాబట్టి నాకు కొంచెం గుర్తుంది.
బై the ఇవన్నీ స్పాయిలర్స్, మీరు ఒకరు చూడకపోతే.
ఇంకా అందరు చూసే ఉంటారు, అందరు నాకు రిలేటెడ్ గానే ఉంటుంటారు, అందుకే నేను ఓపెన్ గా మాట్లాడుతున్నాను. So it's not all spoiler anymore. So yeah, and so నాకు ఈ web series. So what's your favourite season?
నా ఫేవరెట్ సీజన్ అంటే అదే ఫోర్త్కి సిక్స్త్కి మధ్యలో టై, బట్ రెండిట్లో ఏది అని చెప్పాలంటే maybe sixth season.
Okay, sixth season.
ఎందుకంటే అప్పట్లో మేము చూసినప్పుడు జాన్స్నో వచ్చాడని చెప్పి అమ్మయ్య అని హ్యాపీగా ఫీల్ అయ్యాం.
Okay, yeah, Jon స్నోది ఫిఫ్త్ సీజన్ లో చనిపోతాడు, అదే ఎండింగ్ లో. సిక్స్త్ సీజన్ లో వస్తాడు. సో అది గెస్ చేసావా?
అంటే అప్పటికి మేము థియరీస్ చదివాము, వస్తున్నాడు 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 అని అనుకున్నాము. బట్ ఫస్ట్ ఎపిసోడ్లో చూపించకపోయేసరికి ఏంట్రా వీడు అని చెప్పి అనుకున్నాం. సెకండ్ ఎపిసోడ్లో
చాలా తెలివైన వాళ్ళు చక్కగా ఫస్ట్ టూ ఎపిసోడ్స్ వరకు చూపించలేదు అనుకుంటా, సెకండ్ ఎపిసోడ్ ఎండింగ్ లోనూ ఎక్కడో చూపిస్తారు. సో నాకెందుకో నమ్మకం ఉంది, ఎందుకంటే Jon Snow is my favourite character కాబట్టి నేను ఇట్లా క్రాస్ ఫింగర్స్ చేసుకొని జాన్ స్నో బతకాలి బతకాలి అనుకున్నా. లైక్ యాక్చువల్లీ I expected, ఎందుకంటే మెలిసెండ్రే వస్తుంది కదా, లైక్ తన్ని పిలుస్తారు కదా, అంటే తన అపియరెన్స్ లైక్ తన క్యారెక్టర్ కనిపించగానే నేను ఎందుకో అనుకున్నాను మేబీ ఏదో మ్యాజిక్ చేసి తనకి లైఫ్ బ్యాక్ తీసుకొస్తుంది అని చెప్పి నాకు అనిపించింది. సో అలా ఎక్స్పెక్ట్ చేశాను నేను. Okay, so this was a controversial. So నీ ఫేవరెట్, I mean crush ఎవరు అమ్మాయిలు? క్రష్ అంటే నీకు అమ్మాయిలే కాబట్టి నీ క్రష్ ఎవరు అమ్మాయిలు మొత్తం సీజన్లో?
అమ్మాయిల్లో మోస్ట్లీ మెలిసాండ్రే. అప్పట్లో మెలిసాండ్రే బాగుండేది. మెలిసాండ్రే కాకుండా మెలిసాండ్రే కాకుండా మార్జరీ.
చాలా మంది చెప్పాడు నాకు మూవీ చూసినప్పుడు తిన్నా ఫేవరెట్ తిన్నా ఫేవరెట్ అని. మార్జరీ, ఓకే, క్వీన్ చనిపోతుంది. ఓకే ఓకే, నాకు చాలా మంది చెప్పారు లిస్ట్, బట్ ఇప్పుడైతే రెండు. ఓకే, నాకైతే ఆబ్వియస్లీ జాన్ స్నో, జాన్ స్నో నేను నా ఫేవరెట్. ఇంకా దాని తర్వాత అంటే ఒకళ్ళిద్దరు, అండ్ ఇతను కూడా నాకు బాగానే అనిపించాడు, లైక్ డెనారస్ తో ఉండేవాడు చూడు, ఒక 2 సీజన్స్ ఉంటాడు, డారియో.
డారియో.
ఓకే, అతను కూడా నాకు బాగానే అనిపించాడు, బట్ కంటిన్యూస్ గా ఫేవరెట్ అయితే జాన్ స్నో.
ఓకే, సో ఫైనల్ అయితే నాకు సిరీస్ అయితే it was a big hit, చాలా బాగుంది. ఈ టైంలో ఇప్పుడు వచ్చి ఉంటే మేబీ ఇంకా బాగా దాన్ని ఏమంటారు, మనకి ఇప్పుడు ఇంకా బాగా ఎలివేట్ అవుతూ ఇంకా అందరూ చూసేవాళ్ళేమో, ఇంకొంచెం బాగా ఉండేది అనిపించింది. బట్ యా, చాలా అంటే చాలా I was really really satisfied with the series. ఎందుకంటే ఇప్పుడు ఏ సిరీస్ చూస్తున్నా మనం ఒకసారే చూడగలుగుతున్నాం, ఈవెన్ మూవీ కానీ ఏదైనా ఒకసారే చూడగలుగుతున్నాం. Whereas this Game of Thrones was something like you can rewatch again 2 times కావచ్చు, 3 times, ఎన్నిసార్లు చూసినా it will give you fun and it will give you more info. Okay, ఇలా ఇలా అయింది అని చెప్పి. నాకు ఇప్పుడు వరకు నేను చూస్తే నాకు ఒక 60% మేబీ అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను నేను. సో యా, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ I also expect Mahabharatam కూడా ఇట్లా తీయాలి అని అనుకుంటున్నాను నేను. సో యాజ్ అ సిరీస్ లాగా తీయాలి, ఎందుకంటే movie will not work out. Ramayanam అయినా తీయొచ్చు కానీ మహాభారతం మనము తీయలేము విత్ ఇన్ మూవీ లాగా, ఎందుకంటే it's very huge thing కాబట్టి. సో అది ఇలా మిక్స్ చేసి లైక్ ఒక 10 సీజన్స్ లాగా తీస్తే it will be big hit అనిపిస్తుంది. లైక్ రాజమౌళి లాంటి వాళ్ళు చేయబడితే ఇంకా అసలు ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది అనుకుంటున్నాను. సో యా, అంతే. So thanks for watching this video guys. ఇంకా మీకు మా నుంచి ఎలాంటి కంటెంట్ కానీ డిబేట్ కానీ ఇంకేదైనా కావాలి అనుకుంటే please comment below. Like we'll try to do more videos. And House of Dragons కూడా వస్తుంది, like he's also watching it. So అది ఎలా ఉంది? Can we do a video on it or?
అది చూద్దాం, అది ఇంకా 4 సీజన్లు ఉంది, 4 సీజన్లు ఎండ్ అయ్యాక అప్పుడు చేయాలి, ఇప్పుడు చేయలేము.
అబ్బో, ఇంకా చాలా టైం పడుతుంది అయితే.
సో.
సో ఇంకొక ఇయర్ వాళ్ళు చూసుకుంటూ ఉండాలి కానీ నేను ఒకేసారి చూసి మీకు రివ్యూ ఇస్తాను అప్పటికి. సో మీరు కనుక ఏదైనా వీడియోస్ చూడాలి, ఇంకేమన్నా లైక్ మేము చెప్పాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, మేము దాని గురించి చెప్తాము. Yeah, thanks for watching this video guys. Do share and subscribe to our channel. Bye.